జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో మిత్రులందరికీ సకల శుభాలు, శుభోదయ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ముఖ్య విషయం తెలియజేయనది ఏమనగా, స్వామివారి గుడి నిర్మాణం భూమి పూజ శంకుస్థాపన చేసి సంవత్సరం అవుతుంది. ఈ రోజుకి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున భూమి పూజ చేయడం జరిగింది. ఈ రోజు వరకు సం సంవత్సరం గడిచింది మిత్రులారా. కావున స్వామివారి గుడి నిర్మాణానికి మన జక్కుల సంతోష్ గారు పదకొండు వేల పదహారు రూపాయలు, తాడూరి హరికృష్ణ పదకొండు వేల పదహారు రూపాయలు స్వామివారి గుడి నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. కావున మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మిత్రులు, భక్తులు, శ్రేయోభిలాషులు స్వామివారి గుడి నిర్మాణానికి మీ వంతు సాయం కూడా అందించగలరు. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై.